గుంపులు గుంపులు వస్తున్నాయి. 200 చిలకలు వచ్చింటాయి ఒక్కసారిగా. మల్లయ్యకొండకి వెళ్తున్నాం. చాలా రోజుల ముందు నడుచుకొని వచ్చేవాళ్ళం, బట్ ఇప్పుడు రోడ్ వేసిన తర్వాత ప్రతిసారి బైక్లోనే కార్లోనే అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ నేను, పెద్దమ్మ, శివాని ముగ్గురం కలిసి ట్రెక్ చేస్తున్నాము. నెమళ్ళు కనిపించట్లేదు కానీ వినిపిస్తున్నాయి. రాత్రి ఫుల్ వర్షం పడింది, ఫుల్ గ్రీనరీ కావాల్సినంత ఉంది, మంచిగా అనిపిస్తుంది. Mallayya Konda మనకు మదనపల్లి నుంచి ఒక 60 కిలోమీటర్స్ ఉంటుంది. తంబళ్ళపల్లి అనే ఊరు ఉంటుంది. ఆ ఊరు దగ్గరకు వచ్చిన తర్వాత అక్కడ నుంచి మనము మల్లయ్యకొండకి ఎక్కాలన్నమాట. రోడ్డు ఉంది, 2 years back వేసారు కొత్తది, సిమెంట్ రోడ్ తార్ రోడ్ కలిపి. నడుచుకొని వచ్చే వాళ్ళు కూడా రావచ్చు. కాకపోతే ఇప్పుడు నేను వస్తున్నట్టుగా కొంచెం ట్రెక్ చేస్తూ రావాలి. యాక్చువల్ బ్లాగ్ చేద్దాం అనుకోలే, బట్ ఎక్కంగా ఎక్కంగా మంచి బ్లాగ్ అనిపించింది. ఎక్కడెక్కడికో తిరిగి ట్రెక్ చేస్తూ ఉన్నాము. మా ఊరి దగ్గర ఉండే ఇంత మంచి ప్లేస్ ని చూపించకపోతే ఎలా? ఆల్రెడీ బైక్ లో వచ్చిందే చూపించాను, బట్ ట్రెక్ చేస్తూ వస్తున్నా కదా, సో ఇది కూడా చూపిద్దాం, ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుందాం అని చెప్పి బ్లాగ్ చేస్తున్నా. ఫుల్ గ్రీనరీ ఉంది, హ్యాపీ అనిపిస్తుంది నాకైతే ఇట్లా చూస్తుంటే. లాస్ట్ టైం వచ్చినప్పుడు బైక్లో నేను నాన్న వచ్చిన కదా 2 years back, అప్పుడైతే మొత్తం డ్రై ఉండే. అండ్ శివాని పెళ్ళప్పుడు వచ్చినప్పుడు కూడా చలికాలం కదా, వర్షాలకి అప్పుడు ఫుల్ డ్రై ఉండే. ఇప్పుడు మాత్రం ఫుల్ లష్ గ్రీన్. ఇటు వర్షం పడింది అన్నా కదా బాగా, సో వాటర్ సన్నగా దారకపోతూ ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఆ పైకి ఎక్కాలి. మొత్తం రోడ్ అంతా ఇట్లా బెంచ్ బెంచ్ ఉంటుంది కదా, సో ఇటు నుంచి ఇటు వచ్చే బదులు ఇటు ట్రెక్ చేసేస్తున్నాము రోడ్ మీద రాకుండా. సో కొంచెం డిస్టెన్స్ తగ్గుతుంది అని చెప్పి ఇప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ ఆ పైకి ఎక్కాలి. ఇటు ఎక్కడం చాలా కష్టం, సో రోడ్ మీదనే ఇటంతా తిరుక్కొని మళ్ళీ అటు వెళ్ళాలి. ఆ ఊరు తంబలపల్లి. గుడ్ థింగ్ ఏంటంటే ఎండ ఎక్కువ లేదు, అండ్ ఇంకోటి కొంచెం చల్లగా ఉంది గాలి కూడా. బ్యాక్ మౌంటైన్ నడుస్తున్నా కూడా ఎక్కువ స్ట్రెస్ అనిపించట్లే. అది ఎదురుగా కొండలు ఉంది కదా, అది హార్స్లీ హిల్స్. ఇన్ని రోజులు మనకు ఆంధ్రాలో మంచి లష్ గ్రీన్ ఉండే ప్లేసెస్ ఏవి అన్నట్లు అనుకుంటే, బట్ మా ఊరి దగ్గరలోనే ఇంత మంచి ప్లేస్ ఉందని తెలియలేదు. మీరు ఎవరైనా ఇక్కడికి రావాలి అన్నట్లు అనుకుంటే Instagram లో నాకు మెసేజ్ చేయండి, నేను మీకు హెల్ప్ చేస్తాను ఎట్లా రావాలి అని చెప్పి. అండ్ నా Instagram అయితే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, అండ్ ఇక్కడ కూడా డిస్ప్లే చేస్తున్నాను, ఫాలో కొట్టండి.
ఇలాంటి ప్లేసుల్లో కనిపించాల్సిందే కుక్కలన్నీ.
సీతాకోకచిలుకలు చూడండి ఎన్ని వస్తున్నాయో.
కానీ పట్టుకోవచ్చు కదా. కూర్చొని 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 వెళ్ళాం.
మా బుజ్జి గుంపులు గుంపులు వస్తున్నాయి. సీతాకోక చిలుకలు గుంపులు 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 వస్తున్నాయి. ఓ 200 చిలుకలు వచ్చింటాయి ఒక్కసారిగా ఎగురుకుంటూ, ఇంకా వస్తూనే ఉన్నాయి.
2.5 కిలోమీటర్స్ ఉంది. అండ్ మనం ట్రెక్ స్టార్ట్ చేసి ఇప్పటి వరకు 1 hour 15 minutes అయింది. సగం పైన కొండ ఎక్కేసాము. Mallayya Konda ఎక్కడానికన్నా ముందు స్వామివారి చెల్లిది ఇక్కడ ఒక గుడి ఉంటుంది, వెలుగు మల్లమ్మ అని చెప్పి. వెలుగు మల్లమ్మ అంటారు, ఏనుగు మల్లమ్మ అని కూడా అంటారు. శ్రీశైలం వెళ్ళినప్పుడు సాక్షి గణపతి టెంపుల్కి ఫస్ట్ వెళ్ళి తర్వాత మెయిన్ గుడికి వెళ్ళమంటారు కదా. సో అట్లనే ఇక్కడ కూడా తొలి పూజ అమ్మవారికి చేసుకొని తర్వాత మల్లికార్జున స్వామి దగ్గరికి వెళ్తాము. ఇది గుడి అమ్మవారిది. అమ్మవారికి దండం పెట్టుకొని మన ప్రయాణం ముందుకు సాగిద్దాం. యాక్చువల్లీ ఇక్కడ మన గుడి కడుతున్నారు అమ్మవారికి. ఇప్పటి వరకు రోడ్డు మెలికలు ఉన్నా కూడా షార్ట్ కట్ తీసుకుంటూ వచ్చేసాం. బట్ ఇక్కడ నుంచి కంటిన్యూగా వెళ్ళాల్సిందే. చూడండి అసలు ఇటు వెళ్ళి మళ్ళీ ఇట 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 వెళ్ళాలి. అసలు స్కోప్ లేదు షార్ట్ కట్ ఎక్కడానికి కూడా. మొత్తం అంతా ఇట్లా ఉంది కొండ. 2 కిలోమీటర్స్ ఉంటుంది గుడి వరకు. వాటర్ ఫాల్స్ చూడండి ఎన్ని టర్నింగ్స్ ఉన్నాయో. ఎన్ని టర్నింగ్స్ ఎక్కి పైకి వెళ్తే ఇక్కడ ఉంది మనకు గుడి. 1.5 కిలోమీటర్. రాత్రి వర్షంకి రోడ్డు మీద ఫుల్ వాటర్ పోయినట్టున్నాయి, మట్టి అంతా రోడ్డు మీదకి వచ్చేసింది. సో ఈ ప్లేస్ వచ్చేసి ఎలక తీర్థం అనమాట. చూసారు వాటర్ వస్తుంది. ఈ ప్లేస్కి పేరు ఎందుకు వచ్చిందంటే సంవత్సరం పొడవునా ఏ సీజన్లో అయినా లైక్ వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ శీతాకాలం కానీ ఎప్పుడైనా సరే ఎలుక తోక అంతలాన నీళ్ళు ఎప్పుడూ ఇక్కడ పారుతూనే ఉంటాయి అన్నమాట. అందుకని ఈ ప్లేస్కి ఎలక తీర్థం అని పేరు. ఇది ఎలక తీర్థం. అక్కడ చూసినట్టయితే మనకు వాటర్ పడుతూనే ఉంది. ఆ వాటర్ ఉంది ఇక్కడ కొలను లాగా కట్టేశారు. దీంట్లోకి వచ్చి మళ్ళీ కింద మనం చూసిన దగ్గర నుంచి పారుతూ ఉన్నాయి అనమాట. నాగదేవతల గుడి. Finally after 2 hour 20 minutes Mallayya కొండకి రీచ్ అయిపోయినాం. టోటల్గా 8000 స్టెప్స్ అయినాయి, 9 కిలోమీటర్స్. ఇంకా జస్ట్ ఈ కొంచెం పెట్టి వెళ్ళిపోతే మనకు టెంపుల్ వెళ్ళిపోతాం. ఇక ఎలా అనిపిస్తుంది పెద్దమ్మ? శివో
ఎలాగో అలా వచ్చేసాం.
శ్రీ మల్లికార్జున స్వామి వారి దేవస్థానం Mallayya Konda, మా ఇంటి దేవుడు అనమాట. అదొకటే కాదు రీజన్, యాక్చువల్లీ ఇక్కడ నుంచి వ్యూ కానీ నేచర్ కానీ చాలా బాగుంటుంది. చూసారు కదా అంతా గ్రీనరీ మొత్తం మంచిగా అనిపిస్తుంది. ఎక్కేటప్పుడు ఎండ ఉన్నా కూడా కొండ పైకి వచ్చేసిన తర్వాత ఎండాకాలం కూడా బాగా చల్లగా అనిపిస్తుంది. అక్కడ ఒక సొరంగం ఉంటుంది. ఆ సొరంగం నుంచి కాశీ వరకు మార్గం ఉందని చెప్పి అంటారు. మెయిన్ గుడిలో దర్శనం అయిపోయింది. ఇప్పుడు గౌరమ్మ గుట్ట అని చెప్పి ఉంటుంది అనమాట, అమ్మవారి సన్నిధి. ఇక్కడికి వెళ్తున్నాము. మల్లికార్జున స్వామి గుడికి ఆపోజిట్లోనే చిన్న గుట్ట ఉంటుంది, అక్కడ కనిపిస్తుంది చూడండి.
ఆ గుట్ట పైన గౌరమ్మ గుడి ఉంటుంది. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు తప్పకుండా అక్కడ కూడా దర్శించండి. గౌరమ్మని దర్శించిన తర్వాత మళ్ళీ మనం ఒకసారి మల్లికార్జున స్వామిని దర్శించుకొని మళ్ళీ ఇక్కడ నుంచి మనం రిటర్న్ స్టార్ట్ అవ్వాలి. గౌరమ్మ దగ్గరికి వెళ్ళడానికి కూడా మొత్తం అంతా ఇట్లా మట్టి రోడ్డు ఉంటుంది, రాళ్లతోని ట్రెక్ లాగా. ఒకప్పుడైతే ఈ మాదిరి బండ బండగా రాళ్ళు ఉండే, ఎక్కడానికి కష్టం ఉండే. ఇప్పుడు రోడ్ వేసిన తర్వాత ఇట్లా కొంచెం చదరంగా చేశారు. సో ఎక్కడానికి కొంచెం ఈజీ అన్నట్టు, కాకపోతే ఇంక్లినేషన్ ఎక్కువ ఉంటుంది. గౌరమ్మ గుట్ట అమ్మవారు స్వామివారి మీద అలిగి ఇక్కడికి వచ్చేసి కొండని తన గోరుతోనే మొత్తం అంతా గిల్లి గుహ మాదిరి చేసుకుని ఇక్కడ ఉంటారని చెప్తారనమాట. ఇక్కడ గౌరమ్మ గుట్ట దగ్గర నుంచి వ్యూ.